నా పేరు బుగ్గన్న, తెలంగాణ రాష్ట్ర కుమ్మర సంఘం మహబూబ్ నగర్ జిల్లా అధ్యక్షుని. మాది కుమ్మర కులం సార్. అత్యంత పవిత్రమైనటువంటి కులం మాది. యుగాలు మారినా, తరాలు మారినా, ఎంతో మంది దేవతలు కూడా నైవేద్యాన్ని ఇప్పటి వరకు కూడా కుండలోనే ప్రసాదిస్తూ, కుండలోనే ప్రసాదంగా పెడతా ఉన్నారు సార్. జిల్లా అధ్యక్షుని. మాది కుమ్మర కులవృత్తి సార్. కుండ అనేది మానవుని పుట్టుక నుండి చావు వరకు కూడా కుండ ఉపయోగం ఎంతైనా ఉంటుంది సార్. పుట్టుకలో మనకు పుట్టుక నుండి వందల కోట్ల భవంతులు నిర్మించినా కూడా గృహప్రవేశాలు కూడా కుండనే వాడతారు. అదేవిధంగా పెళ్లిలో కూడా కుండనే, చావు కూడా చివరిగా ఆత్మ పరమాత్మతో అనుసంధానం అయ్యేటప్పుడు కూడా ఆ కుండనే వాడతారు సార్. కుండ మానవునికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఇచ్చేది కూడా కుండనే. దాదాపు వందల వేల సంవత్సరాలు కూడా, వందల వేల సంవత్సరాల నుండి కూడా కుండలు వాడినన్ని రోజులు కూడా మానవ జాతికి ఎక్కడ కూడా అనారోగ్యం అనేది లేదు సార్. కుండ మానవునికి ఎప్పుడైతే దూరమైందో అప్పుడే అనారోగ్యాల పాలవుతున్నాడు సార్. దీనికి కారణం ఏంటంటే ఇప్పుడున్నటువంటి ఆధునిక యుగంలో ఈ అల్యూమినియం ప్లాస్టిక్ మార్కెట్లోకి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు కుండల ఆదరణ అనేది చాలా తక్కువైంది సార్. ఈ అల్యూమినియం అనేది బ్రిటిష్ ప్రభుత్వం వారు జైళ్ళలో వాడడానికి మాత్రమే అల్యూమినియాన్ని మన దేశానికి పరిచయం చేశారు.
మీరు అక్కడ ఫోటో దిగకూడదు, విషయం ఇక్కడ.
బ్రిటిష్ వారు జైళ్ళలో ఉండడానికి, జైల్లో ఉండేవారికి వాళ్ళు బలహీనులుగా కావడానికి అల్యూమినియం పాత్రలో వండి పెట్టారు. అది క్రమక్రమేణా మార్కెట్లోకి వచ్చి అందరూ కూడా అల్యూమినియం వాడడం వల్ల ఈ రోజు చిన్న వయసు లోపలే బీపీలు, షుగర్లు, మోకాళ్ళ నొప్పులు వచ్చి అనేక రోగాల బారిన పడతా ఉన్నారు సార్. క్యాన్సర్ కూడా కారణం ఇలాంటి అల్యూమినియం, నాన్ స్టిక్ లాంటి దానిలో వాడడం వల్లనే జరుగుతూ ఉంది. కుండ ఎప్పుడైతే మానవునికి దూరమైందో అప్పటికే అనారోగ్యాలు అనేవి చాలా వస్తూ ఉన్నాయి సార్. ఇప్పుడు గుజరాత్, కలకత్తా, బీహార్ రాష్ట్రాల ప్రభుత్వాలు కుమ్మరులకు ఎంతో చేయూతనిచ్చి అక్కడ ఉండేటటువంటి ప్రభుత్వాలు అక్కడ క్లస్టర్గా ఏర్పాటు చేసి అధునాతనమైనటువంటి మట్టి పరికరాలని అక్కడ ప్రభుత్వం అందజేస్తా ఉంది. మన తెలంగాణ ప్రభుత్వంలో అయితే 75 సంవత్సరాలకి ఇప్పటి వరకు ఈ కుమ్మర కులవృత్తిపై ఆధారపడినటువంటి వారికి ఎలాంటి చేయూత అనేది ఇవ్వలేదు సార్. అదేవిధంగా రాజకీయంగా కూడా ఇప్పటి వరకు మా కులం వారు ఎవరు కూడా చట్టసభలో అడుగు పెట్టలేదు. అదేవిధంగా ఈ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి కార్పొరేట్ మన జిల్లా కేంద్రంలో ఉన్నాయి కానీ తర్వాత నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నామినేటెడ్ పోస్టులలో కూడా మా కుమ్మరులకు ఎలాంటి అవకాశం కూడా దక్కడం లేదు సార్. ఈ కుమ్మర కులవృత్తి అభివృద్ధి చెందాలంటే ప్రభుత్వమే ముందుకొచ్చి ఈ అధునాతన మిషన్లని, పరికరాలని సబ్సిడీ ద్వారా కుమ్మరులకు అందజేస్తే కుమ్మర కులవృత్తి అభివృద్ధి చెందేటటువంటి అవకాశం ఉంటుంది. దాని తర్వాతనే
ఎంత జనాభా ఉంటుంది ఇది?
మహబూబ్ నగర్ మొత్తం మహబూబ్ నగర్ జిల్లాలో 50 నుండి 60 వేల వరకు జనాభా ఉంది సార్.
ఎంతమంది పనిచేస్తున్నారు?
దాదాపు ప్రతి గ్రామంలో అంటే పర్సంటేజ్గా తీసుకుంటే కనుక 15,000 వరకు కూడా చేసే ఉన్నారు సార్. అయితే ఈ కులవృత్తి అనేది ఏమైంది సార్ అంటే ప్రతి గ్రామంలో కనీసం ఒక 100 మంది కుటుంబాలు ఉన్నా, 100 మంది ఉన్నా కూడా అందులో దాదాపు 25-30 మందికి కులవృత్తి వస్తుంది. కానీ ఈ కులవృత్తి అనేది నడవడం లేదు సార్. ఒక గ్రామంలో ఒక కుటుంబం చేస్తే ఎండాకాలం చల్లనీళ్ళకు, తర్వాత మనిషి ఎవరైనా చనిపోయినప్పుడు పెళ్లిళ్ళకు కుండలు తప్ప మిగతా ఎప్పుడు కూడా కుండలు వాడడం లేదు సార్. దాని ద్వారా ఏమైందంటే కులవృత్తి మీద ఆధారపడిన వారు కూడా వేరే బయట చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తా ఉన్నారు, ఆటోలు నడుపుతా ఉన్నారు, కూలీలుగా మారినారు, వ్యవసాయాలు చేస్తా ఉన్నారు సార్. ఈ వృత్తికి ప్రోత్సాహం అనేది ప్రభుత్వం నుండి ఎలాంటిది లేదు సార్, 0% ఉంది సార్.
ఓకే, మీరు ఇచ్చింది అన్ని కరెక్ట్ ఉన్నాయి, చదివినాము.
సార్
తర్వాత మీరు
సార్ ఇది మా సమస్యకి ఏంటంటే సార్ మట్టి సమస్య ఉంది, ఇంకా కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి సార్ మావి సార్.
అవన్నీ ఒకసారి వినండి. మీరు ప్రతి డిస్ట్రిక్ట్స్లో ఈ సమస్యలు వచ్చినాయి.
అవును సార్.
అవే సమస్యలను వాళ్ళు రాసిన రీతిలోనే మీరు రాసింది.
అంటే కుమ్మరులందరికీ రాష్ట్రంలో ఒకటే సమస్యలు ఉన్నాయి సార్.
అదే చెప్తున్నాను కదా, లేదంటే మా నాలెడ్జ్లో ఉన్నాయి.
అవును
తర్వాత ఇప్పుడు ఒక అబ్బాయి అనేది నిన్న రంగారెడ్డిలో ఒక అబ్బాయి అనేది అతడితే ట్రిపుల్ IT చదివి
సార్. ఓకే సార్.
పిహెచ్డి చేసి కూడా ఇది కుల వృత్తుల అభివృద్ధి గురించి తన సమయాన్ని జీవితాన్ని అంకితం చేసిన అబ్బాయి వచ్చి చెప్పింది. అతను చెప్పిన దాంట్లో కొన్ని విషయాలను మేము నోట్ చేసుకున్నాము. వాటిని ఇంప్లిమెంట్ చేసే విధంగా ప్రభుత్వ పరంగా మా ప్రయత్నం కమిషన్ అనేది చేస్తుందన్న మాట చెప్తూ, మట్టిది సమస్య ఉంది.
అవును సార్.
సో మట్టి సమస్య కూడా నిన్న అక్కడ కూడా కలెక్టర్కు చెప్పడం జరిగింది. సో ఒక జీవో ఉంది 100 ఇక్కడ ఉన్న
148 అనే జీవో ఉంది సార్. 148 సార్.
కలెక్టర్ కూడా వాళ్ళు నోట్ చేసుకోవాలి.
సార్ ఇది
1 నేను చెప్పింది నువ్వే ఆల్రెడీ మా నోటీస్ ఉంది కాబట్టి నేను ఆ జీవో విషయం ఇక్కడ ఉన్న కలెక్టర్ కూడా 148 జీవో ప్రకారం అనేది దీనికనేది మట్టికి తీసుకుపోవడానికి వారికి అనేది వెసులుబాటు కల్పించాలి అనేది 148 జీవో. ఆ జీవో ఉంటే ఆ వెసులుబాటు ఉంటే ఆ సౌకర్యం కల్పిస్తారు. కానీ ఒక కంప్లైంట్ ఇది కూడా వచ్చింది, ఇది మట్టి పాత్రలో ఉందని మట్టిని తీసుకొనేసి దాన్ని సేవ్ చేస్తున్నట్టు కూడా వచ్చింది. అటువంటి రాకుండా చూసుకోండి. ఓకేనా?
అట్లా ఏం
అదే మీరు అంటే ఉన్నాయి, వచ్చింది. అటువంటి మిస్యూజ్ కాకుండా చూసుకోవాలి. ప్రభుత్వం కల్పించే జీవోల ద్వారా కల్పించే ఏమున్నా కానీ అది మిస్యూజ్ కాకుండా చూసుకోవాలి. Thank you. Next.
దయచేసి చైర్ మీద కూర్చోవాలి.
के लिए जो बीसी कमिशन आया है, उसका इस्तकबाल करता हूँ। और ख़ासतौर पे मैं महबूब नगर माइनॉरिटी सेल TRS की तरफ से प्रेसिडेंट हूँ। मेरा नाम मोहम्मद मोहसिन।
నమస్కారం సార్, మా పేరు రాజు సార్. మేము కుమ్మరి రాజు సార్. మేము నారాయణపేట జిల్లాకు సంబంధించిన వాళ్ళం సార్. మా జిల్లాలో ఓన్లీ నారాయణపేట డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లోనే 200 కుటుంబాలు ఓన్లీ కులవృత్తి పైనే ఆధారపడి ఉన్నాయి. వాళ్ళకు గుంటెడు భూమి లేనటువంటి మా కులవృత్తులను ప్రభుత్వ పరంగా వాళ్ళకు అధునాతన యంత్రాలు ఇచ్చి వాళ్ళను ఆధునిక విధానం వైపు తీసుకెళ్ళడానికి శిక్షణ కార్యక్రమాలు ఇప్పించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా మా కుమ్మరులు తయారు చేసినటువంటి మట్టి పాత్రలను ఎక్స్పోర్ట్ చేయడానికి మా నారాయణపేట జిల్లాకు సంబంధించినటువంటి వివిధ ఎలాంటి సదుపాయాలు లేవు సార్. వాళ్ళు చేసినటువంటి కులవృత్తిని హైదరాబాద్కు తీసుకొని వెళ్ళి అక్కడ వ్యాపారస్తులకు అమ్ముకునే పరిస్థితి ఉంది. కనుక వాళ్ళకు ఎక్స్పోర్ట్ అనేటటువంటి కల్పించే వెసులుబాటు కల్పించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా మా నారాయణపేట జిల్లాలో ఉన్నటువంటి కుమ్మరులు నారాయణపేట జిల్లాలోనే 200 కుటుంబాలు ఉన్నాయి. పక్క గ్రామాల్లో ఉన్నటువంటి దాదాపుగా చాలా గ్రామాల్లో కులవృత్తిని చేసుకుంటున్నాము. ఆ చేసుకునేటటువంటి వాళ్ళకు ఒక పైలట్ ప్రాజెక్ట్ ఇచ్చి మా కులాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లాల్సిందిగా కమిషన్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you sir.
Next.